ఉప్పెన సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. సాయిధరమ్ తేజ్ తమ్ముడు వైష్ణవ్ తేజ్ ఉప్పెన సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు. ఈ సినిమా ఏకంగా వంద కోట్లు వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమాతో కృతి శెట్టి హీరోయిన్ గా పరిచయమైంది. అయితే ఈ బ్యూటీ ప్లేస్ లో మొదట రాజశేఖర్ కూతురు శివాని యాక్ట్ చేయాల్సి ఉంది. రీసెంట్ గా ఇదే విషయాన్ని ఈమె ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. దాంతో పాటే తనకు చెప్పిన కథ మరీ బోల్డ్ గా ఉందంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. ఉప్పెన సినిమా ఆఫర్ మొదట తనకే వచ్చిందని చెప్పిన శివాని, డైరెక్టర్ మొదట తనకు చెప్పిన కథకు తెరకెక్కించిన సినిమాకు చాలా తేడా ఉందని కామెంట్ చేసింది. ముందుగా కథను డైరెక్టర్ బుచ్చిబాబు బోల్డ్ గా రాశారని, అదే కథ తనకు చెప్పాడని శివాని చెప్పింది. అందులో లిప్ లాక్స్ అలాగే మరికొన్ని కూడా హద్దులు దాటేలా ఉన్నాయని అంది. తాను అప్పుడు అంత కంఫర్ట్ గా ఫీల్ అవ్వలేదని, భయమేసిందని, అందుకే ఆ సినిమాకు తాను నో చెప్పినట్టు అసలు విషయం చెప్పింది. కానీ ఫైనల్ గా సినిమా చూశాక మాత్రం కాస్త డిసప్పాయింట్ అయ్యానంటూ సాడ్ ఫేస్ పెట్టింది ఈ బ్యూటీ.